ఒంగోలులోని అంజయ్య రోడ్లో గల బ్రిలియంట్ కంప్యూటర్ ఎడ్యుకేషన్ నందు నిర్వహించిన విలేకరుల సమావేశంలో బ్రిలియంట్ కంప్యూటర్స్ సంస్థ ఆధ్వర్యంలో జూన్ 12వ తేదీన ఒంగోలు నగరంలోని గుంటూరు రోడ్లో గల A1 function hall నందు మెగా ఎడ్యుకేషన్ ఫెయిర్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు సంస్థ చైర్మన్ షేక్ న్యామతుల్లా భాష వివరాలను వెల్లడించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత 20 సంవత్సరాలుగా దిగ్విజయంగా బ్రిలియంట్ కంప్యూటర్స్ ఆధ్వర్యంలో మెగా ఎడ్యుకేషన్ ఫెయిర్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు తెలిపారు. అందులో భాగంగా జూన్ 12వ తేదీన జరిగే కార్యక్రమంలో ప్రముఖ యూనివర్సిటీలు, ఇంజనీరింగ్ కళాశాలలు, డిగ్రీ కళాశాలలు, హోటల్ మేనేజ్మెంట్ కళాశాలకు చెందిన ప్రతినిధులతో పాటు వైస్ ఛాన్సలర్లు, ప్రొఫెసర్లు ఎడ్యుకేషన్ ఫెయిర్లో పాల్గొని స్టూడెంట్ కెరీర్స్ కు అవసరమైన అన్ని సూచనలు, సలహాలు అందిస్తారని అన్నారు. విద్యార్థుల ఉన్నత విద్య కోసం వివిధ బ్యాంకుల నుండి రుణాలను మంజూరు చేయించడం జరుగుతుందని తెలిపారు. ఎడ్యుకేషన్ ఫెయిర్ నందు పాల్గొనే విద్యార్థిని విద్యార్థులకు ప్రయాణ సౌకర్యంతో పాటు భోజన వసతిని అందిస్తున్నట్లు తెలిపారు. విద్యార్థిని విద్యార్థులు మెగా ఎడ్యుకేషన్ ఫెయిర్ నందు పాల్గొని విజయవంతం చేయాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో managing director doctor Tahura, course coordinator Koteswararao, director Akhil, event manager Nagaraju, Raghava తదితరులు పాల్గొన్నారు.
ముఖ్య ఉద్దేశం ఏంటంటే, సో ప్రకాశం డిస్టిక్లో ఉన్న ఇంటర్మీడియట్ కంప్లీట్ అయిన వాళ్ళు, డిగ్రీ కంప్లీట్ అయిన పిల్లలకి వాళ్ళకి నెక్స్ట్ ఏ కోర్స్ జాయిన్ అవ్వాలి, సో ఏ కోర్సులో ఎంత ఇంపార్టెన్స్ ఉంటుంది, సో ఈ మారుతున్న టెక్నాలజీలో ఏ టెక్నాలజీకి కమింగ్ డేస్లో ఫ్యూచర్ ఉంటుంది అని దాని మీద ఫుల్ అవగాహన కోసం సో గవర్నమెంట్ యూనివర్సిటీస్ అయిన వైస్ ఛాన్సలర్స్ని, ప్రొఫెసర్స్ని, హెచ్ఓడీస్ని కాస్త మన ఈ ఎడ్యుకేషన్ ఫేర్కి పర్సనల్గా ఇన్వైట్ చేసి వాళ్ళతో సో మన ప్రకాశం డిస్టిక్లో ఇంటర్మీడియట్ కంప్లీట్ చేసిన ప్రతి యూత్కి వాళ్ళకి కావాల్సిన ఫుల్ గైడెన్స్ కాస్త ఇవ్వటం జరుగుతుంది. ఈ యొక్క ఎడ్యుకేషన్ యొక్క మెయిన్ ఉద్దేశం ఏంటంటే, సో నెక్స్ట్ కమింగ్ 4 ఇయర్స్లో ఆర్ 4 ఇయర్స్ తర్వాత, సో ప్రజెంట్ బీటెక్ అయిపోయిన తర్వాత వాళ్ళకి ఎలాంటి టెక్నాలజీలో ఇంపార్టెన్స్ ఉంటుంది, వాళ్ళు ఏ టెక్నాలజీ తీసుకోవాలి అండ్ ఏ బ్రాంచ్ తీసుకుంటే వాళ్ళకి ఎంత ఇంపార్టెన్స్ ఉంటుంది, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంది, దాన్ని బట్టి ఒక గవర్నమెంట్ యూనివర్సిటీస్ రిలేటెడ్ యూనివర్సిటీ ప్రొఫెసర్స్ కావచ్చు, వైస్ ఛాన్సలర్స్ కావచ్చు, వాళ్ళు ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది ఈ ప్రోగ్రాంలో. సో మెయిన్ ఉద్దేశం ఈ ప్రోగ్రాంలో సో మన ప్రకాశం డిస్టిక్ కావచ్చు, మన ఇండియా కావచ్చు, సో టోటల్గా మన ఇండియా లెవెల్లో కొన్ని యూనివర్సిటీస్ లైక్ కేఎల్ యూనివర్సిటీ కావచ్చు, విజ్ఞాన్ యూనివర్సిటీ కావచ్చు, వివిటి యూనివర్సిటీ కావచ్చు, ఇక్ఫై యూనివర్సిటీ కావచ్చు, ఇలా number of universities, number of autonomous colleges, number of engineering colleges, సోతో పాటు so nationalise banks like SBI bank కావచ్చు, బ్యాంక్ ఆఫ్ బరోడా కావచ్చు, సో ఇలాంటి బ్యాంక్స్ అన్నీ ఆ రోజు పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. సో ప్రతి స్టూడెంట్కి సో బ్యాచిలర్స్ ఇండియాలో చేయాలన్నా, ఫారిన్ కంట్రీస్లో చేయాలన్నా, వాళ్ళకి ఏదైనా ఎడ్యుకేషన్ లోన్స్ కావాలన్నా, సో వాళ్ళు బ్యాంక్ చుట్టూ తిరగకుండా, సో బ్యాంక్స్ మేనేజర్స్ కావచ్చు, బ్యాంక్స్ జనరల్ మేనేజర్స్ కావచ్చు, ఆ రోజు మార్నింగ్ 9 o'clock నుంచి ఈవినింగ్ 6 o'clock వరకు మన ఒంగోలులోని A1 convention హాల్లో వాళ్ళందరూ టోటల్గా అవైలబుల్ ఉండడం జరుగుతుంది. ఎవరికైతే లోన్ ఫెసిలిటీ కావాలో విత్ సబ్సిడీ కూడా కొన్ని లోన్స్ ఉన్నాయి. వాళ్ళ కూడా స్పాట్లో వాళ్ళు కనుక ఒక ఆధార్ కార్డు, ఒక ఫోటో, పాస్పోర్ట్ కానీ తెచ్చుకుంటే స్పాట్లోనే వాళ్ళకి అదే రోజు సో శాంక్షన్ లెటర్స్ కూడా ఇవ్వటం జరుగుతుంది ఎస్బీఐ బ్యాంక్ వాళ్ళు. కాబట్టి ఈచ్ అండ్ ఎవ్రీ స్టూడెంట్ ఎవరైతే ఇంటర్మీడియట్ కంప్లీట్ చేసుకుని ఉంటారో వాళ్ళు ప్రతి ఒక్కరు ఈ ఎడ్యుకేషన్ ఫేర్కి రావాల్సిందిగా కోరుతున్నాము. ఇది మన ఒంగోలులోని A1 convention హాల్లో రేపు June 12th morning 9 o'clock నుంచి ఈవినింగ్ 6 o'clock వరకు ఈ ప్రోగ్రాం జరుగుతుంది. ఈ ప్రోగ్రాంకి మన Ongole MLA Damacharla Janardhan గారు, మన ఎంపీ మాగుంట శ్రీనివాసరెడ్డి గారు, మన డిస్ట్రిక్ట్ కలెక్టర్ తమీం అన్సారీ మేడం గారు, మన మినిస్టర్ ఆంజనేయ స్వామి గారు, వీళ్ళందరూ ముఖ్య అతిథులుగా కూడా మనకి వస్తానని చెప్పున్నారు. కాబట్టి ఈ ప్రోగ్రాంకి వచ్చిన ప్రతి ఒక్కరికి ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా ప్రకాశం డిస్టిక్ నుంచి ఏ ప్రాంతం నుంచి అయినా సరే రావాలంటే వాళ్ళకి ఫ్రీ బస్ ఫెసిలిటీ కోసం మనం అరేంజ్ చేయడం జరుగుతుంది. అలానే వచ్చిన ప్రతి స్టూడెంట్కి వాళ్ళ పేరెంట్స్కి ఎటువంటి ఇబ్బంది లేకుండా స్నాక్స్ కావచ్చు, టీ కాఫీ కావచ్చు, లంచ్ కావచ్చు, ప్రతిదీ కూడా బ్రిలియంటే ప్రొవైడ్ చేస్తుంది. కాబట్టి వచ్చిన వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రకాశం డిస్టిక్లో లాస్ట్ 21 ఇయర్స్ నుంచి బ్రిలియంట్ వీళ్ళందరికీ సర్వీస్ చేస్తుంది. కాబట్టి బ్యాంక్ లోన్స్ కావాలన్నా, సో యూనివర్సిటీ గురించి ఫుల్ ఇన్ఫర్మేషన్ కావాలన్నా, బ్యాచిలర్స్ వేరే కంట్రీస్లో విత్ 100% 75% స్కాలర్షిప్తో ఎలా వెళ్ళాలన్నా, ఇలాంటి ఫుల్ ఇన్ఫర్మేషన్ కాస్త మనకి A1 convention hall చెప్తుంది. కాబట్టి సో ప్రకాశం డిస్టిక్లో ఉన్న ప్రతి స్టూడెంట్ యొక్క పేరెంట్స్ ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా కోరుచున్నాను. వచ్చిన ప్రతి స్టూడెంట్కి కూడా సో వాళ్ళకి ఎంకరేజ్మెంట్ కోసము సో వచ్చిన ప్రతి ఒక్కరికి లక్కీ డ్రా ద్వారా ఒక 2 ల్యాప్టాప్స్ కూడా మన బ్రాండెడ్ న్యూ ల్యాప్టాప్స్ కూడా మన వాళ్ళకి గిఫ్ట్గా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి సో ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు వినియోగించుకుని కోరుచుంటూ అండ్ ఇక్కడ విచ్చేసిన విలేకరులకి, ఫోటోగ్రాఫర్లకి అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you, thank you sir. ఈ నెల 14 తారీఖున ఎంసెట్ రిజల్ట్స్ రాబోతున్నాయి. దానికి రిలేటెడ్గా ఎంసెట్ రిజల్ట్స్ ఇచ్చిన ఒక 1 వీక్లోనే మాక్ టెస్ట్ ఉంటుంది, మాక్ వెబ్ కౌన్సిలింగ్ ఉంటుంది. దానికి రిలేటెడ్గా సో బిఫోర్గానే రేపు 12వ తారీఖున ప్రకాశం డిస్ట్రిక్ట్ రిలేటెడ్ అయిన గవర్నమెంట్ ఆథరైజ్ పర్సన్తో వచ్చిన ప్రతి స్టూడెంట్కి కూడా మాక్ టెస్ట్లో పార్టిసిపేట్ చేసుకుని వాళ్ళు వెబ్ కౌన్సిలింగ్లో ఎలా పార్టిసిపేట్ చేయాలో ఫుల్ ఇన్ఫర్మేషన్ కాదు ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళకి వచ్చి ఏ ర్యాంక్ వస్తే ఎక్కడ సీట్ వస్తుంది అని దాని మీద ఫుల్ ఒక పెద్ద క్లారిటీగా ఒక అవేర్నెస్ క్యాంప్ ఉంటుంది. ఇవన్నీలో ఈ క్యాంప్ చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఇది ప్రతి ఒక్కరు యూజ్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. Thank you, thank you sir.
Intermediate పూర్తయిన విద్యార్థులందరికీ కూడా ఈ యొక్క నా యొక్క రిక్వెస్ట్ ఏంటంటే, ప్రతి ఒక్కరూ విద్యార్థులు ఎంసెట్ గురించి లేదు ఇంజనీరింగ్ గురించి లేదు మెడిసిన్ గురించి ఎలాంటి సందేహాలు ఉన్నా కూడా రేపు A1 function హాల్లో జూన్ అంటే ఈ నెల 12వ తేదీన జరగబోయేటువంటి ఈ బ్రిలియంట్ మెగా ఎడ్యుకేషన్ ఫెయిర్లో పాల్గొనండి. పాల్గొని మీ యొక్క సందేహాలను రకరకాల యూనివర్సిటీ ప్రొఫెసర్లు మీకు మీ యొక్క డౌట్స్ని మీకు క్లారిఫై చేస్తారు. దాంతోపాటుగా మరి ఈ బ్రిలియంట్ వారు వీరి యొక్క ట్రైనర్స్ చే విద్యార్థులకు మంచి శిక్షణా కార్యక్రమాలు ఏర్పాటు చేసి విద్యార్థులకు అన్ని విధాలా కూడా వీరు సహాయ సహకారాలు అందించి వారి కెరీర్కి మంచి దిశానిర్దేశం చేయబోతూ ఉన్నారు. కాబట్టి ఈ యొక్క సదావకాశాన్ని జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఇంజనీరింగ్ యాస్పిరెంట్, మెడికల్ యాస్పిరెంట్ కూడా వినియోగించుకొని వారు మంచి డెసిషన్ తీసుకోవాల్సిందిగా కోరుతూ ఉన్నాం. అంతేకాకుండా విద్యార్థులకి వీరు లక్కీ డిప్లో పాల్గొన్నటువంటి విద్యార్థులకి ఉచిత ట్రాన్స్పోర్టేషన్తో పాటుగా తర్వాత ఫుడ్ అంతా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. దాంతోపాటుగా విద్యార్థులందరికీ కూడా వాళ్ళలో వచ్చిన వాళ్ళు లక్కీ డిప్ తీసి వారికి విజేతలుగా నిర్ణయించి ల్యాప్టాప్స్ అందిస్తారు. కాబట్టి విద్యార్థులు తప్పనిసరిగా ఈ అవకాశాన్ని వినియోగించుకొని వారి యొక్క కెరీర్కు చక్కటి బాటలు వేయాల్సిందిగా అందరినీ కోరుకుంటూ, ఖచ్చితంగా విద్యార్థులు ఈ యొక్క మెగా ఈ యొక్క ఎడ్యుకేషన్ ఫెయిర్ని విజయవంతం చేస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన బ్రిలియంట్ చైర్మన్ డాక్టర్ షేక్ నియామతుల్లా గారికి.